Hi friends, welcome to Mom's by Ajay Kumar. అమ్మ శ్రీ లక్ష్మి తిరుపతమ్మ అమ్మవారి బుర్రకథ అందరూ శుభ్రంగా వినండి.
ఎందుకమ్మ నన్ను తిడతారు? ఎందుకట్టా కొడతావమ్మా అత్తయ్యా? తల్లి రాధా నా పైన దయ్యలేదా మీ గల్లారో అత్తయ్యా? అత్తయ్యా, నన్ను తిట్టుకండబ్బా అత్తయ్యా.
ఏమే తిరుపతి, నిన్ను నేను కొట్టి తిట్టానా?
అత్తయ్యా.
చూడవే తిరుపతి, ఈ పెనుగంచిప్రోలు గ్రామములో కులమత భేదము లేకుండా నా దగ్గరకు వచ్చి ఏమి చెప్పారు తెలుసా?
అత్తయ్యా. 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 అత్తయ్యా.
అమ్మా వెంకమ్మ, నీ చిన్న కోడలకు వచ్చినది.
అత్తయ్యా,
గోడవల్లి రామకృష్ణ గారు అమ్మవారికి 101 రూపాయి కానుక ఇచ్చి ఉన్నారు.
ఎందుకట్టా ముండయ్యన్నారు? కొడుకు భార్యని ముండయ్యన్నారా? ఇంటి కోడల్ని ముండయ్యన్నావే? కళ్ళనైనా నన్ను పిలవగలదు. అలా మేన పెంకమ్మ తిరుపతాంబక సేవ చేస్తే వ్యాధి వచ్చినేమో చేయకపోతే నలుగురు చెప్పుకుంటూ ఆలోచనలు ఉండగా ఎంకమ్మ గారి పెద్ద కోడలు చంద్రమ్మ చూసి,
గోపీచంద్ గారు అమ్మవారికి.
అమ్మాయి తిరుపతి, అమ్మాయి లక్ష్మి, అమ్మాయి లక్ష్మీ తిరుపతమ్మ. ఏమిటే చంద్ర పలకలేదే చంద్ర?
పలికిందంటే ఏం పలుకుతే వయ్యారం వాకిట్టో మొగుడు సేకొట్ట అన్నట్టుగా అమ్మత్యం అమ్మత్యం.
పుట్టాను పాడుగాను పుట్టి నేను తిప్పుతున్నావే చంద్ర. ఎలాగేకది నువ్వు వ్యాఖ్యవే వ్యాఖ్యయి.
తప్పుగా నీకు కూడా పలుకుద్దంట. తిరుపతి తిరుపతి
అత్తయ్య నన్ను పిలిచారబ్బా.
ఏంటే పందిరి మంచం ఎక్కావు?
ఈ మంచు రోజు నేను పనుకునేదే కక్కయ్యా.
ఈ రోజు నుంచి నువ్వు పడుకోవడానికి వీలు.
అత్తయ్య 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 అత్తయ్యా,
ఏమిటే తిరుపతి అత్తయ్య అత్తయ్య అని కేకలు పెట్టేస్తూ ఉన్నావు?
నేను మంచం మీద పనుకున్నానని నీకొచ్చిన అదేమిటి, నువ్వు మంచాలు ఎక్కుతావని చంద్రకి నన్ను కిందకి నెట్టి కొడుతుంది అత్తయ్య.
ఆహా, వామ్మో, చంద్రమ్మ కిందకి నెట్టెల్లా కొడుతుందా?
అత్తయ్య
నీకొచ్చిన వ్యాధి ఏమిటి? నీకు పందిరి మచ్చాలు కావాలంటే కుష్టి వ్యాధి వచ్చిందని పందిరి మచ్చాలు కావాలా?
అమ్మా అత్తయ్య
ఏ చంద్ర, నేను చూస్తాను ఇక ఏ వ్యాధికి పందిరి మచ్చాలు కావాలా?
అత్తయ్య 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 తిట్టకండి నా తిట్టకండి ఎందుకమ్మా ననగొట్టుతారో మీద మీకు
రామ రామ శ్రీరామ రామ
ఎందుకమ్మా ననగొట్టుతారో
రామ రామ శ్రీరామ రామ
అత్త కోడళ్ళు ఒక్కటయ్యారా?
రామ రామ శ్రీరామ
అత్తగారు చీపిరట్టిందా అత్తయ్యా?
శ్రీరామ రామ
తోడి కోడళ్ళు కర్ర పట్టింది.
రామ రామ శ్రీరామ రామ
పడుతాన పాపిష్టి వ్యాధి
రామ రామ శ్రీరామ రామ
అంటు వ్యాధి నిన్నంటరాదే.
రామ రామ శ్రీరామ రామ.
అంటు తల్లిని మరిగొట్టుతుండో
ఆగిసావ నాగండి ఆ తల్లి మీ ఇద్దరు కథలు మీ కాళ్ళు ఎరగా మీ చేతులు ఎరగా మిమ్మల్ని పిచ్చి కుక్కలన్న ఖర్చులోదే.
దాని ఎవరం చూడలే.
తిరుగు పెరుగుని మాటనగని వరే
రామ రామ శ్రీరామ రామ
అంటు వ్యాధి నిన్నంటరాదా?
రామ రామ శ్రీరామ రామ
కుష్టి వ్యాధి మొట్టరాదే.
రామ రామ శ్రీరామ రామ
మాకు ఎన్నాడ దాపరించావు?
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మని మరుగట్టుతుండే
సౌండ్ బయటకు వచ్చిందా గొంతులు పెట్టోడు అనుకున్నావు.
నీ అబ్బం చస్తావు అనుకున్నావు కావాలా?
తిట్టబాకండా కొట్టబాకండా అని పెద్ద పెద్ద కాకలెత్తే ఈ ఊర్లో జనం అందరూ నిజంగా నిన్ను మేము తిట్టాము కొట్టాము అనుకుంటారని కేకలేస్తారు. ఏమ్మా ఇంతమంది చూస్తానే ఉన్నారు, మేము దీన్ని తిట్టామా కొట్టామా?
పన్నెత్తి మాటల్లా కొట్టలా తిట్టలా?
పట్టిందా?
రామ రామ శ్రీరామ రామ
తోడి కోడలు మరిగొట్టుతుంది.
రామ రామ శ్రీరామ రామ
కొట్టుకుంటూ మరిగొట్టుకుంటూ
రామ రామ శ్రీరామ రామ
చుట్టుపట్టి వడయాసిలాగే
రామ రామ శ్రీరామ రామ
గొల్ల కావిడికి పడలాగినారు.
పాయి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
వరి చెత్త మరిగప్పినారే,
రామ రామ శ్రీరామ రామ
వరి చెత్త మరిగప్పినారా?
రామ రామ శ్రీరామ రామ.
గోవిందా గోవిందా
ఆగిసావే ఆగిసావే ఆగిసావే, కాళ్ళు ఆగిసావే.
మన కాలేజ్ తొక్కితే ఇంటికి పట్టిన యార్నాలు ఎరగలైపోతుంది.
ఏమన్నా పాపిష్టిదానా
ఇంటికి పట్టిన యార్నాలు అంటున్నా.
వచ్చే దుర్మార్గురాలా? అది కాదు, ఇంటికి పెట్టి ఏర్నాల్సని నువ్వు పెద్ద ఏర్నాల్సనివే. నీ కాళ్ళు ఎరగా, నీ చేతులు ఎరగా, నీ నడుము పడిపోను, నీ కళ్ళ గిల్లాడు వాళ్ళు కొట్ట నా దాసుమంగతి పేసి అక్కడ పోతా పాపాత్మురాలా.
ఎవరిని?
నువ్వు నిన్నేనే.
కాసుకో నన్ను గైతే బతుకుద్దా?
అవును.
దెబ్బకి చచ్చికూడదు.
నిన్ను పదువన్ శ్రీనివాస
కష్టములొచ్చినా
వెంకటేశ్వర,
నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని నోములు నోసినా, ఎన్ని పూజలు చేసినా,
ఎన్ని నోములు నోసినా, ఎన్ని పూజలు చేసినా,
ఎన్ని పూజలు చేసినా కరుణ నాపై రాదయా.
ఎన్ని కష్టములొచ్చినా
వెంకటేశ్వర శ్రీనివాస,
నిన్ను మరువను వెంకటేశ.
అత్తగారు జుట్టు బట్టి తోడి కోడళ్ళు కొట్టెనయ్యా.
అత్తగారు జుట్టు పట్టి తోడి కోడలు కొట్టెనయ్యా.
నా అత్త అక్క ఒక్కటయ్యి వడ్లశాలల పెట్టిరయ్యా.
అత్త అక్క ఒక్కటై వడ్లశాలలు పెట్టిరయ్యా.
గోశాలల పెట్టినా నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని కష్టములొచ్చినా
వెంకటరమణ,
నిన్ను మరువను వెంకటేశ.
తల్లిదండ్రులు వెరుగరాయి, ప్రాణనాథుడు తోడు లేడు.
తల్లిదండ్రులు వెలుగరాయి, ప్రాణనాథుడు తోడు లేడు.
వేల గోండ్లు ఓడిపోయి రోకలేక దొరలు చన్నా.
వేళ గోళ్ళు ఊడిపోయి తోకలేక దొర్లుచున్నా.
నానాథుడు రాడుగా నా ప్రాణము పోదుగా.
ఎన్ని కష్టములాలి నాపై చూపవయ్యా.
నీ భక్తురాలునే
స్వామి,
నేను చేసిన పాపమా?
ఎన్ని కష్టములొచ్చినా
శ్రీనివాస
నిన్ను మరువను వెంకటేశ.
హరి ఓం నమో నారాయణాయ.
గోవింద.
దూకుతుండు లాగుతుండా కోనే మరిగట్టుకోనే
రామ రామ శ్రీరామ రామ
అన్నయ్యా అయ్యా నరలాగదండా
రామ రామ శ్రీరామ రామ
ఎటి ఒడ్డున నేనుండలేను.
రామ రామ శ్రీరామ రామ
మా తల్లి రాధ నా పైన మీకు
రామ రామ శ్రీరామ రామ
లగమంటుంది తోడి కోడలు.
రామ రామ శ్రీరామ రామ
ఆ ముని ఏటి ఒడ్డున టేరు.
రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
అలా ముని ఏటి పాగసి పాగల పడినట్టుగా.